పలాస జిల్లా సాధన కోసం ఈరోజు మన మిత్రులు పత్రికా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు తీసుకున్నటువంటి చొరవ అభినందనీయం. ఈరోజు ఖచ్చితంగా జిల్లా కోసం మాట్లాడాలి, ప్రశ్నించాలి, అడగాలి. ఇవాళ రాజకీయ పార్టీ నాయకుల్లో కూడా ఎవరు దీనికి ఆటంకంగా ఉన్నారు, జిల్లాని ఇస్తే ఎవరు ఆధిపత్యం ఇక్కడ ఆటంకంగా మారుతుంది, ఉమ్మడి జిల్లాగా ఉంటే ఆధిపత్యం కొనసాగించవచ్చనే పేరుతో ఇవాళ జిల్లాకి ఆటంకంగా ఉన్నటువంటి శక్తులు ఎవరో మన పలాస ప్రాంతం ప్రజలు తెలుసుకోవాలి. టెక్కలి నుండి ఇచ్చాపురం వరకు పాతపట్నం కలిపి ఈ మొత్తం విస్తారమైనటువంటి ప్రాంతం ఉంది. మొత్తంగా చూసుకుంటే విస్తారమైనటువంటి వనరులు ఉన్నాయి, సుదీర్ఘ సముద్ర తీర ప్రాంతం ఉంది. అంతేకాదు జాతీయ రహదారి కానీ, ఇవాళ రైల్వే లైన్ కానీ, ఇవాళ అనేక రకాలుగా పలాస కేంద్రంగా వాణిజ్యం అనేక రకాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం. శ్రీకాకుళం జిల్లా తరతరాలుగా అనేక అణిచివేతలకు గురవుతా ఉంది. అందులో పలాస ప్రాంతం మరింత దారుణంగా అణిచివేతకు గురైంది. గతంలో ఒక రాజకీయ నేత ఆదివాసీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ పెడితే, ఐదవ షెడ్యూల్లో పెడితే ఆదివాసీ ప్రాంతంలో ఉన్న వనరులన్నింటినీ దోచుకోవడానికి వీలు పడదని ఆనాడు ఈ ప్రాంతంలో మందస నుండి మెలియపుట్టి పాతపట్నం ఈ మొత్తము ఆదివాసీ ప్రాంతానికి కూడా తీరని అన్యాయం జరిగింది. మరోవైపు మత్స్యకారు ప్రాంతంలో హార్బర్లు కావాలంటే దాదాపుగా నలభై ఏళ్ళు పోరాడారు. కానీ ఇవాళకి వచ్చినటువంటిది కూడా పోర్ట్ పర్పస్ వేరు, ఫిషింగ్ హార్బర్ వేరు. మత్స్యకారులకు అవసరమైంది ఫిషింగ్ హార్బర్, మత్స్యకారులకు అవసరమైనటువంటివి చిన్న చిన్న కోల్డ్ స్టోరేజ్లు. అంటే మత్స్యకారులకు ఏమవసరమో, రైతులకు ఏమవసరమో, ఆదివాసీలకు ఏమవసరమో, ఈ ప్రాంత ప్రజానీకానికి ఏమవసరం, ఇక్కడ ఉన్న మానవ వనరులు ఏంటి, ఇక్కడ ఉన్న సహజ వనరులు ఏంటి, ఇక్కడ ఉన్న జన వనరులు ఏంటి, అనేక వనరులు ఉన్నప్పటికీ ఈ వనరులు పేద వర్గాలకి, కార్మికులకు, ఆదివాసీలకు, రైతాంగానికి, మత్స్యకారులకు ఉపయోగపడకుండా వీటి మీద బహుళజాతి సంస్థలు పెత్తనాన్ని ఇవాళ చొప్పిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పలాస ప్రాంతంలో సహజ వనరులు కాపాడుకోవడానికి పలాస జిల్లాను సాధించుకోవాలి. అంతేకాదు ఇక్కడ నుండి శ్రీకాకుళం పోవాలంటే ఇచ్చాపురం నుండి నూట యాభై నూట డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలి. తరాలు మారుతున్నా పలాస ప్రాంత ప్రజలు తలరాతలు మారడం లేదు. అందుకనే ఇవాళ మన మిత్రులు చేసినటువంటి చొరవని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము అభినందిస్తున్నాము. ఈ కృషిలో ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు, ప్రజాస్వామికవాదులు భాగస్వామ్యమై ఇది ప్రజలందరి డిమాండ్. ఇదే.